ఏం చేస్తానవు? ఏమో సప్పుడు భలే వస్తుంది.
ఇగో వీడియో తీస్తానవా? ఇగో జొన్న రొట్టెలు చేస్తాను. ఇక చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు అయితే ఇగో ఇలా చేస్తాను నేనైతే. మీకు చేయొచ్చే వాళ్ళకు జొన్న రొట్టె చేస్తారు కదా, ఎంతమంది ఉన్నారో చేయొచ్చే వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను, మీరే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూడండి, ఇలా వేసుకొని అయితే రొట్టె అయితే ఇట్లా వేసుకోవాలి. పెనం మీద వేసుకొని కొంచెం వాటర్ చల్లాలి. నూనె అయితే అసలే పోయొద్దు. నేనైతే నూనె పెట్టకుండానైతే చేస్తా, పిండితోనే చేస్తా. ఇలా వేసి అయితే వాటర్ అయితే పోతా పైన. ఇగో కాలుడైతే అయిపోయింది, కాల్చాను. ఇగో ఇట్లా కాలుతాంటనైతే ఇట్లా ఉబ్బుతుంది, పూరి కాదు ఉబ్బినట్టు ఉబ్బుతుంది. కనబడుతుందా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చేయరాని వాళ్ళు చాలామంది ఉన్నారన్నారు, కానీ ఈ జొన్న రొట్టె తింటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదట. నాకైతే చేయడం అయితే తెలియదు, కానీ నేను యూట్యూబ్లో చేసి చూసి నేర్చుకున్నాను మా ఆయన కోసం. ఓకేనా? బాయ్. మరి ఎలా చేశానో కామెంట్ చేయండి. బాయ్ మళ్ళా.